తిమ్మమ్మ మర్రిమాను దగ్గర వేప చెట్టుకు పాలు కారుతున్నాయి. చాలా అదృశ్యంగా కనపడుతుంది బ్రహ్మంగారు చెప్పినట్లు. ఇది నిన్నటి మింటి కారుతున్నాయి, రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. చూడండి ఎంత విధంగా ఉండదో. ఇది భక్తులకు చాలా విచిత్రంగానే కనపడుతుంది, అదృశ్యంగానే, అద్భుతంగా.
అద్భుతంగా.
చూడండి, ఒక ఏదో పైప్ లైన్లో లీకేజ్ అయినట్లు టైప్లో కారుతున్నాయి చాలా.
నుంచి పెట్టకూడదు పూలు ఎప్పుడు దేవుడికి, చాలా తప్పు అది.
చూడండి,
ఏ సాములంతా ఇంకా చల్లుతారు ఇక్కడ.
వాళ్ళకి తెలిస్తే
అబ్బా, బ్రహ్మంగారు చెప్పింది ఏదో ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో వింతగా ఉంటుంది అనుకున్నాం, కానీ అది మా గ్రామంలోనే చూస్తామంటే చాలా మాకు అదృష్టవంతులుగా భావించుకుంటున్నాం.
అదృష్టవంతులు. ఎంతో పుణ్యం చేసుకుంటే కదా
బాగా ఈడ బాగా పొంగుతుంది ఈడ.
మొత్తం పొంగుతుంది కదా, టోటల్గా వస్తుంది. కారు పైకి
తిమ్మమ్మ మనకు ఆగ్నేయ దిశలో ముందు తిమ్మమ్మ అప్పుడు కొక్కంటి రాజు వచ్చి చింత చెట్టు నిద్రపోతుంటే శూన్యం అయిపోయిందని చెప్పి ఉన్న పక్క ప్రదేశంలోనూ అదే ప్లేస్లోనే ఈ వేప చెట్టు నిలబడింది.
కోటకు ఎదురుగానే
దానికి పాలు కారుతుండే శాస్త్రాలు ఇక్కడ తిమ్మమ్మ
పరిసర ప్రాంతం
పరిసర ప్రాంతాల్లోనే ఆమె అనుగుణంగానే ఆమె ఈ వింత చూపిస్తుందని చెప్పేసి మేము ఎక్కువ భావిస్తున్నాం.
ఆమెకు ఎదురుగానే లే.
తిమ్మమ్మ గుడి కోటకి ఎదురుగానే, మెయిన్ గేట్కి ఎదురుగానే కొంచెం దూరంలో ఈ చెట్టు ఉంది. తిమ్మమ్మ మర్రిమాను ఎన్పి కుంట మండలం, కదిరి తాలూకా, సత్యసాయి డిస్టిక్.